Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో జరిగిన వేలంపేటల ధరల వివరాలు మీకు అందిస్తున్నాము. రెండవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం శుక్రవారం. త్వర- ఇక్కడైతే స్టాక్ అయితే ఈరోజు చాలా తగ్గింది. డెబ్బై వేల ప్లస్ బాక్సెస్ వచ్చాయి. నిన్న జనవరి ఫస్ట్ అవ్వడము, లేబర్ తగ్గడం వల్ల, లేదంటే పండగల వల్ల కొద్దిగా తగ్గినట్లుంది. ఈరోజు ప్రజెంట్ స్టాక్ అయితే డెబ్బై వేలు ప్లస్ బాక్సెస్. ఇంకా రే రేట్లు అయితే మందకొడిగానే కొనసాగాయి. ఫస్ట్ ధరల వివరాల్లోకి వెళ్దాం డైరెక్ట్గా, మళ్ళీ మిగతా విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం. ఈరోజైతే సూపర్ టాప్ ధరలు అయితే ఆరు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఆరు నలభై రూపాయల వరకు ధర పలికింది. ఒక్కో మండీలో ఒక్కో రేటు పలకడం విశేషం. ఇంకా లో క్వాలిటీ మీడియాలు మిక్సింగ్లు తెలుసుకునే ముందుగా వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఖచ్చితంగా లైక్ చేయాల్సింది కోరుచున్నాము. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు దేశంలోని ప్రముఖ మార్కెట్లో ఎప్పటికప్పుడు అధిక ధరల వివరాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక ధరల విషయంలోకి వెళ్తే క్వాలిటీ వచ్చి వంద రూపాయలతో ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు ధర పలికింది. ఇంకా మీడియాలు మిక్సింగ్లు అయితే మూడు వందల రూపాయలతో ప్రారంభమై నాలుగు వందలు, ఐదు వందల రూపాయల వరకు ధర పలికింది. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే యాభై ఐదు వందల రూపాయలతో ప్రారంభం యాభై ఆరు వందల వరకు ధర విశేషం. ఎక్కువ భాగం లాట్లు ఐదు రూపాయల నుంచి ఆరు వందల రూపాయల వరకు పోయినాయి. మంచి నాణ్యమైన క్వాలిటీ గల లాట్లు అన్ని మండీల్లో దాదాపుగా ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు పలకడం విశేషం. రైతులు ఎక్కువగా ఇదే గమనించాల్సింది. టాప్ లాట్లు ఏదో చిన్న లాట్లు ఒకటి రెండు పడతాయి, కానీ టాప్ రేట్లు యావరేజ్ రేట్లే ఎక్కువ పోతాయి. ఈరోజైతే యావరేజ్గా ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు. ఇంకా సూపర్ టాప్ అయితే ఆరు వందల నలభై రూపాయలు టాప్ రేటు అనంతపురం ఈరోజు. ఇక వంకాయ పండించే రైతులకు శుభవార్త. వంకాయ ధరలు అందించాలని వాళ్ళు ఫోన్ల ద్వారా, మెసేజ్ల ద్వారా కోరడం వల్ల వంకాయ టమా వంకాయ ధరలు చెన్నై టమోటా లింక్లో ఆర్సీ మీడియాలో వంకాయ ధరలు అందిస్తున్నాము. ఎవరున్నా వంకాయ ధరలు తెలుసుకోవాల్సిన వారు ఆ ధరలు ఆ వీడియో ఓపెన్ చేసి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you for watching.